Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజలకు రక్షణ లేకుండా పోయింది. మాజీ శాసనసభ్యులకు, వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులకు, అభిమానులకు రక్షణ లేకుండా పోయింది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దెందులూరు నియోజకవర్గంలో టీడీపీ గుండాల ఆగడాలు మాత్రం విపరీతంగా పోయి అయిపోయాయి, విపరీతంగా పెరిగిపోయాయి. అబ్బయ్య చౌదరి గారిని ఎలాగైనా చంపేయాలి, అబ్బయ్య చౌదరి ఆస్తులను ధ్వంసం చేయాలి అని చెప్పేసి విపరీతంగా ఆయన మీద దాడులకు ప్రయత్నిస్తూ ఉన్నారు. దెందులూరు నియోజకవర్గం పెదవేగి మండలం కొండలరావుపాలెం అబ్బయ్య చౌదరి పొలంలో చింతమనేని ప్రభాకరులు అనుచరులు దౌర్జన్యకాండను చూస్తే విస్తుపోతాము. ముఖ్యంగా అబ్బయ్య చౌదరి అబ్బయ్య చౌదరి అక్క చెల్లెళ్ళు వేసినటువంటి పంట పొలాల్లో దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని మనుషులు వెళ్ళేసి కొడవళ్ళు, కత్తులతో పంట పొలాలను, పచ్చగా ఉన్నటువంటి పంట పొలాలను నరికేశారు. అంటే ఇంతకంటే ఘోరం మరొకటి లేదు. ముఖ్యంగా కొట కొరాటి ముఖ్యంగా కొఠారు అబ్బయ్య చౌదరి గారిని తన సొంత ఇంటికి కూడా వెళ్లకుండా చేస్తూ ఉన్నారంటే ఇంతకంటే ఘోరం మరొకటి లేదు. ఇటువంటి సంఘటన తాడిపత్రిలో మనం చూస్తూనే ఉన్నాం. అలాగే దెందులూరులో కూడా చూస్తూనే ఉన్నాం. దెందులూరులో అబ్బయ్య చౌదరి గారి మీద ఏ విధంగా భయపెడతా ఉన్నారంటే అసలు ఇంటి మీదకి రావటం, వందలాదిగా జనాలు రావటం మనం ఈ మధ్య చూస్తూనే ఉన్నాం. తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి గూండాలు ఒక వ్యక్తి ఒక ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే మీద నచ్చకపోతే వందలాది మంది వెళ్ళిపోయి వారి ఇండ్ల మీద దాడి చేయడం, వారి ఆస్తులను ధ్వంసం చేయడం, వారి ఇంట్లో ఉన్న కార్లను ధ్వంసం చేయడం, వారి అనుచరులను కొట్టడం, వారిని తీవ్రంగా గాయపరచడం, ఇటువంటివన్నీ చూస్తూ ఉన్నాం. నెల్లూరులో నల్లపరెడ్డి ప్రకాష్ రెడ్డి గారి ఇంట్లో జరిగింది మనం చూసాం. ముఖ్యంగా దెందులూరులో కూడా కొఠారి అబ్బయ్య చౌదరి గారి మీద జరిగిన సంఘటన, వారి కార్లకు, కారి అద్దానికి గడ్డపార కుచ్చారంటే పరిస్థితి ఏ విధంగా ఉందో అర్థం చేసుకోవాలి. ముఖ్యంగా అనేక మంది ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులందరూ అబ్బయ్య చౌదరి గారిని పరామర్శించడానికి వెళ్ళారు. అక్కడికి వెళ్ళిన సందర్భంగా అబ్బయ్య చౌదరి గారి పొలాలలో కోసివేసిన పంటను, కొట్టివేసినటువంటి చెరుకు గడలను చూపిస్తూ ఆయన ఎంతో బాధపడ్డారు. ముఖ్యంగా దెందులూరు నియోజకవర్గం అంటే పంట పొలాలు, వ్యవసాయానికి ప్రముఖంగా ఉండేటువంటి నియోజకవర్గంలో ఒక రౌడీయిజాన్ని పెంచి పోషిస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే ఇది ముమ్మాటికి తప్పు అంటూ పక్క నియోజకవర్గాల్లో, పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక మంది పబ్లిక్ను లేకపోతే జనాలను తీసుకొచ్చేసి అబ్బయ్య చౌదరి గారిని భయపెట్టాలని చూస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో మా ఆస్తులను లేకపోతే పచ్చగా ఉన్న పంట పొలాలను నాశనం చేయగలరు కానీ మమ్మల్ని చంపేయలేరు కదా. రేపటి రోజున మా అధికారం వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా మీ అందరినీ చట్టం ముందు దోషులుగా నిలబడతామంటూ ఈరోజు వైఎస్ఆర్సీపీ నాయకులందరూ ముక్తకంఠంతో చెప్పారు. ముఖ్యంగా అనేక మంది వైఎస్ఆర్సీపీ నాయకులు కూడా పోలీసుల మీద విపరీతమైన ఆరోపణలు చేశారు. ఎందుకనంటే ఒక మాజీ శాసనసభ్యుడికి ఈ విధమైన ఘటనలు జరుగుతూ ఉంటే కనీస రక్షణ కూడా ఇవ్వకుండా డిఐజీ, ఎస్పీ లాంటి వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారు? ప్రజలు ఆస్తులతో మీరు జీతాలు తీసుకుంటా ఉండి ప్రభుత్వానికి ఒమ్ము కొమ్ము కాయడం ఎంతవరకు సమంజసం? కష్టపడి చదివించి ఉద్యోగాలలో జాయిన్ అయ్యి ప్రజలకు సేవ చేస్తామని వచ్చిన మీరు ప్రభుత్వానికో లేకపోతే ఎమ్మెల్యేలకో వంత పాడుతూ ఇటువంటి చర్యలకు అత్యంత బాధాకరం. ముఖ్యంగా బాధితులైన వారికి అండగా నిలవలసిన మీరు అధికార పార్టీకి వంత పాడుతూ ప్రజలను ఇబ్బంది పడుతూ అబ్బయ్య చౌదరిని ఈ విధంగా ఇబ్బందులు పెడుతున్న వారి మీద కఠిన చర్యలు తీసుకోకుండా, వారి ఇంటి మీదకి వచ్చినటువంటి వారి మీద చర్యలు తీసుకోకుండా తిరిగి అబ్బయ్య చౌదరి మీదనే కేసు పెట్టడం ఏంటి అని ముక్తకంఠంతో ప్రశ్నించినారు. ఇంకొక సంచలనమైన నిజం ఏంటి అంటే అబ్బయ్య చౌదరి గారి అక్క చెల్లెమ్మలు పుట్టింటి చెల్లెమ్మలు నాటుకున్నటువంటి వరి చేలాలు లేకపోతే అనేక పంట పొలాలను కూడా కత్తులు, కొడవళ్ళు, గొడ్డళ్ళు తీసుకుని వచ్చి నరికేశారంటే అసలు ఈస్ట్ గోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల్లో ప్రశాంతమైనటువంటి ఈ జిల్లాల్లో వ్యవసాయాలతో పచ్చగా ఉన్నటువంటి జిల్లాల్లో రక్తపు ఏరులను పారిస్తున్నారంటూ సంచలనమైన ఆరోపణలు చేశారు. నలభై సంవత్సరాల క్రితం రాయలసీమ ప్రాంతంలో ఇటువంటి జరిగేవని మేము వినున్నాం. కానీ ఇక్కడ రెండు వేల ఇరవై నాలుగు తర్వాత దెందులూరు, పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి జిల్లాలలో దెందులూరు ఎమ్మెల్యే ఇటువంటి కార్యక్రమాలు చేపడతా ఉన్నారు. ఖచ్చితంగా మేము అధికారంలోకి వస్తే వీరి అంతు చూస్తామంటూ ముక్త కంఠంతో చెప్పడం జరిగింది. ఏది ఏమైనా ఇటువంటి చర్యలు మాత్రం ముమ్మాటికి తప్పు. ఎందుకంటే ప్రశాంతమైన జీవనం సాగిస్తున్న దెందులూరులో ప్రజలకు సేవ చేస్తామని అధికారంలోకి వచ్చిన పార్టీ చేతనైతే ప్రజలకు సహాయం చేయాలి, కానీ అది కాకుండా ప్రతీకార చర్యలకు పాల్పడి ఇంతకు ముందున్నటువంటి అధికార పార్టీ శాసనసభ్యులను ఇప్పుడు మాజీలయ్యారు కాబట్టి మనకు అధికారం వచ్చింది కాబట్టి వారి మీద కక్షపూరిత చర్యలు తీసుకుంటాము అంటే రేపటి రోజున అధికారం మారితే ఆ రోజు పరిస్థితి ఏంటి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్తా ఉన్నారు. ఏది ఏమైనా ఇప్పటికైనా అధికార పార్టీ ఎమ్మెల్యేలు మారాలని, ముఖ్యంగా అచేతనంగా ఉన్నటువంటి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికైనా వారి మంత్రులను, ఎమ్మెల్యేలను నివారించాలని, వారించాలని, ఇటువంటి చర్యలకు పాల్పడకుండా ఉండాలని, ఉండకుండా ఉండేటట్టుగా చూడాలని కోరుకుందాం. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.